అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారు. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడత కింద ఒక్కొక్కరికి కూడా మనకు 2000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి 20 విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు 2000 రూపాయలు అయితే రాబోతున్నాయన్నమాట. మరి గతంలో మనకు ఫిబ్రవరిలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 19 విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు 20 విడత నిధుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపిందనమాట. మరి ఈ విధంగా డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకు రైతులకు మరింత మేలైతే చేయబోతున్నాయి. ఇప్పుడు తాజాగా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో 20 విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా నేను మీకు ఇక్కడ క్లియర్గా తెలియజేస్తాను. దయచేసి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారు. మరి 20 విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా 2000 రూపాయలు రాబోతూ ఉన్నాయి. మరి ఇప్పటికే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున సంవత్సరానికి 6000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం రైతులకైతే అందిస్తుంది. మరి ఇప్పటి వరకు కూడా 19 విడతలను పూర్తి చేసి 20 విడత నిధుల విడుదలకు ఆమోదం తెలిపింది. 20 విడత కింద డబ్బులు రావాలి అంటే ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఇలా చేసుకుని ఉండాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. ఇప్పటికే మనకు అనేక అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంది. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతులు లబ్ధి పొందాలి, ప్రతి రైతుకు కూడా మేలు చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మనకు రైతుల సంక్షేమం కోసం పాటుపడుతూ ఎప్పటికప్పుడు వారికి అప్డేట్స్ అయితే అందిస్తూ మేలు చేస్తూ ఉంది. మరి ఖచ్చితంగా రైతులందరికీ కూడా మనకు తాజాగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత నిధుల విడుదలకు ఆమోదం తెలిపి దాని ప్రకారం మనకి ఇక్కడ డబ్బులనైతే అందించబోతోంది. మరి 20 విడత కింద మీకు డబ్బులు రావాలంటే రైతులు ఖచ్చితంగా కొన్ని పనులు అయితే చేసుకుని ఉండాలి. ఆల్రెడీ రైతులంతా కూడా కంప్లీట్ చేశారు. మరి కంప్లీట్ చేసుకున్నటువంటి రైతులకైతే ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఇంకా ఎవరైనా సరే కొత్త రైతులు ఇంకా చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే కూడా ఈ పనులన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులు ఉన్నారో వారు తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అనేది చేసుకోవాలి. ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి, ఈ అప్డేట్స్ అన్నీ ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా అయ్యాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోవాలన్నమాట. మరి ఇవి చెక్ చేసుకుంటేనే మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపినట్టు అవుతుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదనమాట. మరి కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పొందాలన్నా, రైతు భరోసా పీఎం కిసాన్ పొందాలన్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి మనకు మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవాలి. మరి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ లేకపోతే మీకు వేరే విధంగా డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా 19 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇప్పుడు తాజాగా మనకు 20 విడత నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి 20 విడత కింద 2000 రూపాయలు మీకు రావాలి అంటే ఇప్పటికే రైతులు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసి ఉండాలి. మరి ఈకేవైసీ కంప్లీట్ చేశారా లేదా అని చెప్పేసి రైతులు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈకేవైసీ కనుక కంప్లీట్ అయి ఉంటే మీకు డబ్బులు అనేది వచ్చేస్తాయి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఎవరికైతే అయ్యిందో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదనమాట. మరి రైతులు ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి మళ్ళీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ కనుక అయి ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా మీ యొక్క ఖాతాల్లోకి డబ్బులు వచ్చేస్తే, ఒకవేళ కాకుండా ఉంటే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి ఒకసారి. ఇట్లా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఒకవేళ కాకుండా ఉంటే మళ్ళీ కూడా ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. ముఖ్యంగా మీరు చేయాల్సిందల్లా ఏంటంటే అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడం. మరి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ స్టేటస్ అని ఉంటుంది, లేకపోతే బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఈ లిస్ట్ పైన క్లిక్ చేసి అక్కడ మీ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ అక్కడ కనుక మీ పేరు లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావు. ఒకవేళ పేరు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా ఈ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. ఒకవేళ లిస్ట్లో కనుక పేర్లు లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ లేదు. లిస్ట్లో కనుక పేర్లు ఉంటే మీకు ఖచ్చితంగా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని డబ్బులను అయితే తీసుకోండి. ముఖ్యంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులైతే వారికి రెండు పథకాల డబ్బులు రాబోతున్నాయి. కాబట్టి వారు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ రెండు లిస్టులోనూ మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి తెలుసుకోవాలన్నమాట. అన్నదాత సుఖీభవ లిస్టులోనూ పేరుందా లేదా చెక్ చేసుకోవాలి. అలాగే మనకు ఇక్కడ ఏదైతే మనకు ఈ పీఎం కిసాన్ జాబితాలోనూ పేరుందా లేదా అని చెప్పేసి తెలుసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం అయితే అందుతుందన్నమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగానే ఇక్కడ రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను వేయడానికి ఆదేశాలు అయితే అందించాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉండండి. ఎందుకంటే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు చాలా మంచి ఉద్దేశంతో రైతులకు యొక్క అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ మరియు రైతు భరోసా ఇట్లా అమలు చేస్తూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉండదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరింత పథకాల ద్వారా మరిన్ని అప్డేట్స్, మరిన్ని డబ్బులు కూడా మీకు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకుని లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ముందుగా లిస్ట్లో మీ పేర్లు ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే మనకు లేట్ అయిపోయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి ఎదురు చూస్తున్నట్లుగానే ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం తెలుసుకోండి. మరి ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ రెండు కూడా వస్తాయి. తెలంగాణలో రైతులకు ప్రస్తుతానికి పీఎం కిసాన్ మాత్రమే వస్తుంది. మరి రైతులు ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు ఏ అప్డేట్ కూడా. ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా తెలుసుకుని ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఖచ్చితంగా ఇలా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అనేక అప్డేట్స్ని అయితే మీకోసం అందిస్తూ ఉన్నాయి. మరి ఇప్పటికే మనకు 19 విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం ఈ 19వ విడత డబ్బులు ఎవరికైనా రాకుండా ఉంటే కూడా ఆ 19వ విడత కింద డబ్బులు ఎందుకు రాలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. అంటే 19వ విడత రాకుండా ఎందుకుంది, ఏ కారణం చేత ఈ 19వ విడత డబ్బులు ఆగిందని తెలుసుకుని మీరు ఏం చేయొచ్చు అంటే మళ్ళీ కూడా ఈ 19వ విడత డబ్బులు రావచ్చు, మీకు 20 విడత రెండు కలిపి 4000 రూపాయలు వస్తాయన్నమాట. మరి మీరు ఏం చేయాలంటే ఎందుకు ఆగిందనేది తెలుసుకోండి ముందుగా. ఈ 19వ విడత డబ్బులు 2000 రూపాయలు మరి కారణం కనుక తెలుసుకుని దాన్ని కనుక మీరు క్లియర్ చేసుకుంటే మీకు 19వ విడత అలాగే 20 విడత రెండు కూడా కలిపి మీకు మళ్ళీ కూడా వచ్చేయడం జరుగుతుంది 4000 రూపాయలు. కాబట్టి మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు.
మిస్ అవ్వకుండా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఆదేశాలు అయితే అందించేసింది. ఫైనల్ లిస్ట్ కూడా మనకు అప్డేట్ చేసేసింది. మరి ఫైనల్ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు వచ్చినట్లే అనమాట. మరి వెంటనే కూడా ఫైనల్ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఇక్కడ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్కి సంబంధించినటువంటి పైసలు అయితే తీసుకోవచ్చు. మరి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఈ విధంగా రైతులకు మరింత మేలు చేసే విధంగా కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకున్నాయి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా వెంటనే కూడా ఇలా చేయండి.